నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
మోసకారు జగన్ జైలుకెళ్లటం ఖాయమని, భవిష్యత్తులో వైసీపీ పార్టీ కాలగర్భంలో కలిసిపోతుందని, ప్రజలు చాచి లెంపకాయ కొట్టినా వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అవినీతి బురదలో కూరుకుపోయిన వైసీపీ నాయకులు తమ బురదను ప్రజారంజకంగా పాలిస్తున్న కూటమి ప్రభుత్వంపై చల్లాలని చూస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మండిపడ్డారు. ఆత్రేయపురం మండలము తాడిపూడి గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేసిన ఆయన మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని దుయ్యబట్టారు. మోసాల జగన్ అవినీతి కేసుల్లో త్వరలో జైలుకు వెళ్లటం ఖాయమన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ప్రజారంజకంగా పరిపాలిస్తుందని ఆయన అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పింఛన్ల మొత్తాన్ని మూడు వేలు చేస్తానని నమ్మబలికి తీరా అధికారంలోకి వచ్చాక పెంచుకుంటూ పోతానంటూ మోసం చేసిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డిదన్నారు.
ఏమా ఏమైతే ఏ ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాకుండా ఉంది. ఏదైతే చెప్పిందో అది రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మోసం అనేది ఆనాడు వయసు లేని పరిపాలన, పనికి మాలిన పరిపాలన వాళ్ళు చేశారు. అది ఏదైతే చెప్పామో అదే చేస్తా ఉన్నాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. పెన్షన్లో మోసం వాళ్ళు ఆ రోజు పెన్షన్ ఒకేసారి పెంచుతా ఉన్నారు, పెంచుకుంటూ పోదామని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు వేలు పెంచారు, వెయ్యి రూపాయలు పెంచారు. కానీ ఎన్డీఏ కూటమి వెంటనే నాలుగు వేల రూపాయలు చెప్పిన మాట ప్రకారం ముందుగా మూడు నెలల నుంచి ముందు నుంచి ఇస్తానన్నారు. ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చి మొదలెట్టి ఇప్పటి వరకు ఒకటో తారీఖు క్రమం తప్పకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి బిడ్డకి వేస్తామని చెప్పారు. తీరా అమల్లోకి వచ్చేసరికి వైసీపీ ప్రభుత్వంలో ఒక్క బిడ్డకే అని సరిపెట్టారు పదమూడు వేలు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందరి పిల్లలకి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉన్న కూడా తల్లికి వందనం. ఎవరిది మోసం? అదేవిధంగా ఈనాడు రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి ఆ పదమూడు వేల ఇచ్చారు, పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. అంటే ఆనాడు అది ఆ మాట చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం ఈనాడు రైతాంగానికి మూడు దఫాలు ఇరవై వేలు, కేంద్రం ఆరు వేలు, రాష్ట్రం నాలుగు నాలుగు పద్నాలుగు వేలు, ఇరవై వేల రూపాయలు కూడా ఈనాడు అన్నదాత సుఖీ భవ రేపు అందివ్వటం జరుగుతుంది. ఇలా నిలువెల్లా ఆనాడు ఒక్క ఛాన్స్ మీదని వాదార్పు మాటలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ కూడా నీరుగార్చి మరి ఆనాడు వారి పరిపాలన తీరే మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి కూటమి కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి అత్యధికమైన మెజార్టీలు ఇచ్చి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మభ్య పెడదామని అనుకుంటే వాళ్ళ అవివేకం. ఎప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మీ మాయ మాటలు, మోసం మాటలు, ఇంకా తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాలు, మరి అవినీతిలో కూరుకుపోయి నిండా కూరిపోయి నాయకులు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారంటే హాస్యాస్పదంగా ఉంది. ముందు నీ చరిత్ర ఏమిటి, నీ అవినీతి చరిత్ర ఏమిటి అవి ఒక్కసారి గుర్తెరిగి నువ్వు మాట్లాడే ముందు మాట్లాడితే వైసీపీ నాయకులు అది ప్రజలు హర్షిస్తారు. కానీ తప్పుడు ప్రచారాలు, తప్పుడు దుష్ప్రచారాలు ప్రజలు అమాయకులు అనుకుంటే మొన్న తీర్పులోనే సాసులు అమ్మేది కొట్టారు, అడ్రస్ లేకుండా పోయారు. ఉన్న అడ్రస్ ఉనికి కూడా లేకుండా రేపొద్దున్న ఎలాగా రాబోయే రోజుల్లో మీ నాయకుడు దగ్గరగానే ఉన్న తొందరలోనే జైలు పాలవుతాడు. ఎవరు చేసిన లోపాల వాడికి చట్ట చట్ట ప్రకారం చట్టం తన పని తాను చేసుకుపోతుంది. రేపు అదే జరగబోతా ఉంది. అసలు మీ పార్టీ రేపు భవిష్యత్తులో ఉండదో ఉండదో ఏమైపోతుందో తెలియని పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. ముందు అది చూసుకోవడం మానేసి ప్రజారంజకంగా అభివృద్ధి పరంగా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకెళ్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈనాడు ప్రజల ఆదరాభిమానాలు చూరగనడంతో వాట్ మీకు తట్టుకోలేక బురద జల్లే మాటలు, బురద జల్లే కార్యక్రమాలు మీరు మొదలు పెడతా ఉన్నారు. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడటం అలవాటు చేసుకోండి. సమాధానం చెప్పడం.